Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you with open.
Friends నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏమిటి, దాని వివరాలు పూర్తిగా, దాంట్లో లాభాలు నష్టాలు, మరి అవి ఎక్కడ దొరుకుతాయి, ఎంత అమ్మాలి అనేది పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఈ బిజినెస్కి సంబంధించిన ఒక అవగాహన, ఒక ఐడియా అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొత్త వారు నా యొక్క వీడియోని చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా నా యొక్క ఛానల్లో ఇప్పటి వరకు చాలా రకాలైనటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియాలు పూర్తి వివరాలతో అందించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి వాటిని కూడా చూడండి. మీకు నచ్చినటువంటి, మీకు అనుకూలంగా ఉన్నటువంటి బిజినెస్ని అందులో మీకు ఉన్నట్లయితే మీరు దాన్ని చూడండి ఫ్రెండ్స్. మరి ఒకవేళ మీకు ఏ రకమైన బిజినెస్ కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఆ బిజినెస్ యొక్క వివరాలు పూర్తిగా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరిగా ఈ బిజినెస్ వివరానికి వస్తే ఇది చెప్పబోయేటటువంటి బిజినెస్ mini supermarket business గురించి మీకు పూర్తి అవగాహన తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఏదైనా బిజినెస్ మనం చేసే ముందు ఆ యొక్క బిజినెస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకొని ఇంకా లోతుగా అధ్యయనం చేసి మాత్రమే మొదలు పెట్టాలి ఫ్రెండ్స్. మరి ఇక ఈ mini supermarket గురించి పూర్తి వివరాలు, అవి మనకి ఎంత అమౌంట్లో మన ఈ మినీ మార్కెట్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ mini supermarket పెట్టడం కోసం మనకి ఒక 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల లోపు మనము ఈ యొక్క మినీ మార్కెట్కి పెట్టుబడిగా పెట్టవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యొక్క పెట్టుబడి మనము కొన్ని రకాలైనటువంటి విజయవాడ, హైదరాబాద్లో కొన్ని బ్రాంచెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ బ్రాంచుల ద్వారా అయినా కానీ ఈ యొక్క మినీ సూపర్ మార్కెట్లో ఐటమ్స్ వారి వద్ద కొనుగోలు చేసి మనము సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఆ విధంగా కాకపోయినా కానీ మనకి హోల్సేల్గా మరి పెద్ద పెద్ద కిరాణా ఐటమ్స్, కిరాణా స్టోర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వారి వద్ద నుంచి అయినా కొనుగోలు చేసి మనం ఈ యొక్క షాప్లో ఐటమ్స్ పెట్టి సేల్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఇందులో ప్రతి ఒక్క ఐటెం మీద మనకి కమిషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే సుమారు మనకి ఒక చిన్న గుండు సూది కాడ నుంచి మనం తినేటటువంటి రైసు, మరి అదేవిధంగా వాడేటటువంటి ఆయిలు, సబ్బులు, మరి పచ్చళ్ళు, ఇలా ఎన్నో రకాలైన అయినటువంటి ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటెం మీద కూడా మనకి ఒక ఐటమ్స్ ఒక్కొక్క ఐటెం మీద 10 రూపీస్ నుంచి, అంటే 100కి 10 రూపీస్ అంటే 10% నుంచి 25% వరకు మనకి కమిషన్ రూపంలో లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఈ షాపు రెంట్ తీసుకొని దీనిలో మనం కూడా వర్క్ చేసుకుంటూ మనతో పాటు ఒక వర్కర్కి కూడా పని కల్పించవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఈ విధంగా ఈ యొక్క షాప్లో మనము లాభాలు అనేది పొందవచ్చు ఫ్రెండ్స్. మరి చూసే ఉంటాము, మన ఊర్లో చిన్న చిన్న కిరాణా కొట్లు ఉంటాయి. అదేవిధంగా సిటీస్లో చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున supermarket, మోర్ మార్కెట్ ఇలాంటివి చాలా పెద్ద ఎత్తులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇది అటు supermarket, మోర్ మార్కెట్ లాంటిది కాదు, అదేవిధంగా చిన్న కిరాణా కొట్టు కూడా కాదు ఫ్రెండ్స్. మరిగా ఈ యొక్క షాపులో లాభాలు అయితే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక ఈ షాప్ నిర్వహించడానికి లైసెన్సు మన మున్సిపాలిటీ వారు, పంచాయతీ వారు కూడా ఇస్తారు ఫ్రెండ్స్. మరిగా ఈ విధంగా ఈ షాప్లో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి మనకి బేరం అంటే గిరాకీ నడిచిన దాన్ని బట్టి, సేలింగ్ని బట్టి కమిషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క షాప్లో మరి ఈ ఫర్నిచరు వీటి అన్నీ కలుపుకొని కూడా మనకి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పెట్టుబడి సరుకుతో పాటు కూడా మనకి అవ్వటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇక ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తవారు నా యొక్క వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు వీడియోని, లైక్ మాత్రం చేయట్లేదు ఫ్రెండ్స్. చూసేవారు కంపల్సరిగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ వల్ల నాకు ఈ యూట్యూబ్ వారు ఇంకొంతమందికి ఈ వీడియోని పంపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క సమాచారాన్ని వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి.